జయ హో మాత, జయ హో.
Warangal లో ఎంజీఎం హాస్పిటల్లో రాత్రివేళ కొందరు అన్యమతస్తులు ప్రవేశించి హిందువులను ఉద్దేశించి దేవుడు కాపాడడు, ఏసుప్రభు మాత్రమే కాపాడుతాడు అంటూ ప్రచారానికి తెరలేపారు. అంతేకాకుండా తమ రోగాలు తగ్గాలంటే ఏసుప్రభువును నమ్మండి అని ప్రార్థనలు చేసినట్లు రోగులు తెలిపారు. వైద్యులు నయం చేయలేని వాటిని ప్రభువు చేస్తాడని వారు అన్నట్లు సమాచారం. ఈ ఘటనపై ఎంజీఎం సూపరింటెండెంట్ తక్షణమే చర్యలు తీసుకోవాలని, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని రోగులు కోరుతున్నారు.
సహాయం యేసు ప్రార్థిస్తున్నాను. అభిషేకించు. సహాయం యేసు ప్రార్థిస్తున్నాను. అభిషేకించు. సహాయం యేసు ప్రార్థిస్తున్నాను. అభిషేకించు. సహాయం.
బాపట్ల జిల్లా.